దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక చిన్న మాటను మీకు చెప్పాలని నా మనసులో ఆశ కలుగుతుంది. అది దేవుని పక్షంగా మీకు చెప్పాలనే బలమైన ఆశ నా హృదయంలో ఉంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాటను ప్రభు మనకి చెప్తూ ఉన్నారు. అది వాగ్దానంగా కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. మీ అందరికీ బాగా తెలుసు, నాకు కూడా బాగా తెలుసు ఆ మాట. ఏంటనంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. యేసుక్రీస్తుని నమ్ముకున్న అనేక మంది క్రైస్తవులకి నిదట్లో లేపి అడిగినా కానీ తడువుకోకుండా ఈ మాటను చక్కగా చెప్తారు. దేవుడు అడగమన్నాడు కదా, వెదకమన్నాడు కదా, తట్టమన్నాడు కదా, కాబట్టి నాకు అవసరమైన ప్రతి దానిని నేను దేవుణ్ణి అడుగుతాను, ఇచ్చేదాకా వెతుకుతూనే ఉంటాను, ఆయన ఇచ్చేదాకా తడుతూనే ఉంటాను అని అనుకుంటాం. వాస్తవంగా అది కాదు దేవుని ఉద్దేశం. మనం మంచి వాటి కోసం ఎలా అడగాలో, ఎలా వెతకాలో దేవుడు నేర్పిస్తున్న సందర్భం అది. మనం అడిగిందల్లా దేవుడు ఇస్తాడు అనేది కరెక్ట్ కాదు. మనం ఏమడగాలంటే ప్రభువు చెప్పిన ఉపదేశాల ప్రకారం జీవించడానికి సహాయపడే విషయాలను మనం అడగాలి. అలా కాకుండా ఇహలోక సంబంధమైన అవసరాల కోసమే దేవుణ్ణి అడిగితే అది అంత మంచి పద్ధతి కాదు. దేవుని కృపను అడగాలి, పవిత్రాత్మను అడగాలి, దేవుని యొక్క పరిశుద్ధతని అడగాలి. నేను ఒక మాట చెప్పనా మీకు? ఒక బహుజ్ఞానవంతమైన తండ్రి ఒక అతను ఉన్నాడు. ప్రపంచంలో అంతటి మేధావి ఎవరూ లేరు. మేధావి కాబట్టి బహు సంపదని కూడా కలిగి ఉన్నాడు. అతనికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఈ కుమారుడు ఎప్పుడు చూసినా తండ్రి దగ్గరికి వచ్చి, నానా, ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నావు, ఎక్కడెక్కడ స్థలాలు కొన్నావు, ఏ బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎక్కడ బంగారం పెట్టావు, ఏ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశావు అని ఇప్పుడు చూసిన ధనముకు సంబంధించిన విషయాలు, ఈ లోకానికి సంబంధించిన విషయాలనే ఆ కొడుకు అడుగుతూనే ఉన్నాడు. తండ్రి కొన్ని చెబుతున్నాడు, కొన్ని చెప్పట్లా. అయినప్పటికీ మాటి మాటికి వచ్చి తండ్రిని అడుగుతూనే ఉన్నాడు. తండ్రి కూడా ఏమంటున్నాడంటే, నానా, నీకేమైనా అడగాలనిపిస్తే అడుగు నానా, నీకేమన్నా నన్ను అడగాలనిపిస్తే అడుగు, నేను చెప్తాను నీకు అని చెప్పేసి అని తండ్రి కూడా ప్రోత్సహిస్తున్నాడు. ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ కొడుకు ఎప్పుడు చూసినా తండ్రి దగ్గరికి వెళ్ళి ధన సంబంధమైన విషయాలు, ఇహలోక సంబంధమైన విషయాలు ఈ మాటల్ని అడుగుతున్నాడు. కానీ తన అవసరాలను తీర్చుకోవడానికి తండ్రిని అడుగుతున్నాడు. కానీ నానా నీ జ్ఞానాన్ని నాకు చెప్పు నానా, ఇంతటి మహా మేధావి ఎలా అయ్యావు, ఎలా కష్టపడ్డావు, ఇంతటి మేధావి అవడానికి నీకు తోడ్పాటైన పుస్తకాలేంటి, అసలు నీకు సహాయం చేసిన వ్యక్తులు ఎవరు, ఎక్కడెక్కడ నువ్వు చేసిన పనులు ఉన్నాయి, నీ జ్ఞానాన్ని నాతో పంచుకో నాన్నా, నీలాగా నేను అవ్వాలి నానా, నానా నీ అంత గొప్పోడిని నేను అవ్వాలి నానా, నీ బిడ్డకి లాగా నేను నీ పేరుకి నిలబెట్టేవాడిలాగా నేను జీవించాలి నానా అని అడుగుతాడు అని తండ్రి ఆశపడుతున్నాడు. తండ్రి ఆశ ఏంటంటే ఇది. కానీ కుమారుడు ఆశ ఏంటి? ఎప్పుడు చూసినా ధనానికి సంబంధించిన, తన అవసరాలు తీర్చుకోవడానికి సంబంధించిన విషయాలను అడుగుతున్నాడు. ఒకసారి ఆలోచించండి. ప్రభువైన యేసుక్రీస్తుని కూడా చాలా వరకు మనం ఇలాగే అడుగుతున్నాం కదా. ఒక మాట నేను నిన్ను అడగనా? దేవుని దగ్గర ఉన్నవి కావాలా నీకు? దేవుడు కావాలా? దేవుని దగ్గర ఉన్నవి కావాలంటే అవి కావాలి ఇవి కావాలని అడుగుతూనే ఉంటావు. కానీ దేవుడే కావాలనుకున్నప్పుడు ఏమీ అడగం. నువ్వు అడిగేదల్లా, తండ్రి నీలాగా జీవించాలనుకుంటున్నాను, ఈ లోకంలో నీకు సాక్షిగా జీవించాలనుకుంటున్నాను, ఈ లోకంలో నేను నీకు ప్రతిరూపంగా జీవించాలనుకుంటున్నాను, కానీ నేను అలాగ జీవించట్లేకపోతున్నాను తండ్రి, దయచేసి నాకు సహాయం చేయి తండ్రి, పలానా విషయంలో నేను పడిపోతున్నాను తండ్రి, నన్ను లేవనెత్తు తండ్రి, మాటి మాటికి పడిపోతున్నాను తండ్రి, లేవనెత్తు తండ్రి, నిలబడే కృప నువ్వు తండ్రి అని చెప్పి ఈ రకమైన విషయాలను దేవుణ్ణి అడుగుతున్నామా? లేకపోతే నాకు ఈ రోగం ఉంది, నాకు ఈ సమస్య ఉంది, ఈ అప్పులు ఉన్నాయి, ఈ తీర్చు అవి తీర్చు అంటే దేవుణ్ణి నీ అవసరాల కోసం నువ్వు వాడుకుంటున్నావా? దేవుని అవసరాల కోసం నువ్వు ఉపయోగపడుతున్నావా? ఒక మాట నేను అడగనా? ఒకవేళ నీకు పిల్లలు ఉన్నట్లయితే మీ పిల్లోడు నువ్వు చెప్పినట్టు జీవిస్తా, నువ్వు చెప్పిన బాటలోనే నడుస్తా, నీ మాటకి ఎదురు చెప్పుకోకుండా ముందుకు సాగుతూ ఉంటే నీ పిల్లోడికి కావాల్సిన ప్రతి అవసరతను నువ్వు తీర్చవా? అతను అడగాలి ఏంటి? తండ్రిగా నీకు బాధ్యత ఉందిగా. అలా కాకుండా నీ పిల్లోడు ప్రతిరోజు వచ్చి, నానా నాకు బట్టలు కావాలి వచ్చే నెలలో, నానా నాకు మధ్యాహ్నానికి అన్నం కావాలి, నానా పొద్దున్నే టిఫిన్ కావాలి, నానా స్కూల్ ఫీజు కట్టాలి, నానా తల కొబ్బరి నూనె కావాలి, నానా అంటే తండ్రిగా మీకు తెలియదా ఎప్పుడేం కావాలనేది? ఆ బిడ్డ చేయాల్సింది ఏంటి? కేవలం తండ్రి చెప్పినట్టు నడిస్తే చాలు. తండ్రి బిడ్డ యొక్క ప్రతి అవసరతను బట్టి జ్ఞానం కలిగి ఉంటాడు. నా బిడ్డకి ఎప్పుడు ఏది అవసరమో దాన్ని దయచేయాలనే ఆలోచన, ప్రణాళిక కూడా కలిగి ఉంటాడు. అలా కాకోకుండా కేవలం కేవలం తండ్రి మాట వినుకోకుండా తన అవసరాల కోసమే తండ్రిని వాడుకుంటే ఆ తండ్రి ఎంత బాధపడతాడు ఆలోచించండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటే ఈ వాగ్దానాన్ని పట్టుకుని అడగమన్నాడు కదా అని చెప్పేసి అని ఎంతసేపు దేవుని మాట నా జీవితంలో ఏంటి, నేను దేవుని కోసం ఎలా ఉపయోగపడగలను, దేవుడిని నేను ఎలాగ మహిమపరచగలను అనే మాటలు వదిలేసి ఎంతవరకు ప్రార్థన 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 అని నీ అవసరతలు చెప్పుకుంటానే ఉంటున్నావు. కానీ దేవుని కొరకు, దేవుని వాక్య ప్రకారం కోసం నేను బ్రతకాలి అనే ఆలోచన లేదే. బేరసారాలు కూడా చేస్తావు. ప్రభువా, నువ్వు నా అప్పులు తీరిస్తే నీకు ఇంత ఇస్తా, నువ్వు ఇది చేస్తే నీకు ఇది చేస్తా. ఇది ఎలా ఉందో చెప్పనా? రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేసేవాళ్ళు మధ్యలో బ్రోకర్ అనేవాడు ఉంటాడు. అమ్ముకునేవాడికి కొనుక్కునేవాడికి మధ్య వీళ్ళిద్దరినీ కలుపుతాడు. వీళ్ళిద్దరినీ కలిపి మధ్యలో లక్షకింతని కమిషన్ తీసుకుంటాడు. అలాగే ఉంది ఈ రోజున నేటి దినాల్లో క్రైస్తవుల ప్రార్థనా శైలి. నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తా. అయ్యో పిచ్చోళ్ళారా, ఇటువంటి బేరసారాలు దేవుని దగ్గర పనిచేయవు. దేవుడికి తగ్గట్టుగా జీవించాలని, ఆయన బిడ్డలుగా మనం బ్రతకాలని, ఈ లోకంలో ఆయనకి సాక్షులుగా బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు కదా. ఏమడుగుదాం ఈరోజు దేవుణ్ణి? నీకు దేవుడు కావాలా, దేవుడు ఇచ్చేవి కావాలా? ఒకవేళ నీకు దేవుడే కావాలి అనుకుంటే దేవుడి దగ్గర ఉన్నవన్నీ కూడా నీవే. నీ పట్ల ఆయన బాధ్యత కలిగి ఉన్నాడు. ఒక మాట నేను నిన్ను అడగనా? ఈరోజు నువ్వు వేసుకున్న చొక్కా కానీ, ఈరోజు నువ్వు కట్టుకున్న చీర కానీ, అన్నా అక్క, దాన్ని మీరు తయారు చేసుకున్నారా? చేసుకోలేదే. నీకు ఆ చొక్కా అవసరమని, నీకు ఆ చీర అవసరమని దేవుడు కొన్ని సంవత్సరాల క్రితమే దానికి సంబంధించిన ప్రణాళిక కలిగి ఒక ఫ్యాక్టరీని పెట్టి దానికి మెటీరియల్ని పంపించి ఈ చొక్కాని ఈ చీరని తయారు చేయించి నీ దగ్గరకు వచ్చేలాగా చేసి దాన్ని పొందుకోవడానికి కావలసిన ధన వనరులను నీకు అప్పగించాడే. ఒక మాట నేను నిన్ను అడగనా? ఈ రోజున నువ్వు తింటున్న ఆహారం నువ్వు పండించిందా? ఒక రైతుకి అప్పగించాడు అక్క బాధ్యత. అనా, ఒక రైతుకి అప్పగించి ఆ పని ఆయనకు అప్పగించాడు. ఆయన నీ కోసం కష్టపడుతున్నాడు, నీ పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని కోసం బ్రతికే వారిగా ఉందాము. దేవుడి దగ్గర ఉన్న వాటిని కోసమే బ్రతికే వారిగా కాదు, దేవుని కోసమే బ్రతికే వారిగా ఉందాము. దేవుని సంతోషపెట్టే వారిగా ఉందాము. అలా ఉందామా?